నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత దంపతులు శ్రీ జొన్నలగడ్డ రాజగోపాలరావు గారు, శ్రీమతి జొన్నలగడ్డ రామలక్ష్మి గారు వసుంధర కలం పేరుతో రచించిన అమ్మకు కోపం వచ్చింది అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్లో యువ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఇంటికి ఇంచుమించు పక్కనే ఆఫీస్ కావటం వలన నాలుగున్నరకు వదిలి పెడతారంటే నాలుగున్నరకి ఇంటి దగ్గర ఉంటాడు రాజారావు. కానీ ఆ రోజు ఆఫీసులో ఏదో సైంటిఫిక్ ఫిలిం చూస్తూ ఉండటం వలన ఇంటికి ఇరవై నిమిషాలు ఆలస్యంగా వచ్చాడు. ఒక్క క్షణం ఆలస్యం కూడా భరించలేని వసుంధర అతడి కోసం బాల్కనీలో క్షణం ఒక యుగంలో ఎదురు చూసి చూసి కొమ్మల గాలులు ఉసురుసురన్నా అలలు కొలనులో గలగలమన్నా భర్తే వచ్చాడని ఉలిక్కి పడుతూ ఆలమందలు ఇళ్ళు చేరాయి, పక్షులు గూళ్ళు చేరాయి, నా భర్త తప్ప అందరూ ఆఫీసు నుండి ఇంటికొచ్చారు అనుకుంటూ విషాద మనస్కురాలై దృష్టి మరల్చుకోవటం కోసం పడగదిలోకి వెళ్ళి ఏదైనా పుస్తకం చదువుకుందాం అనుకుంది. ముందు పత్రికలు తీస్తే వాటిల్లో అక్షరాలు మరీ నలకల్లా ఉన్నాయనిపించి పెద్ద అక్షరాలు ఉండే నవలలు చదవాలనుకుంది. ఎండమూరి నవల ఒకటి తీసి టైటిల్ చూడగానే భయపడింది. ఆ నవలను ఏకాగ్రతతో చదవాలి తప్పితే యథాలాపంగా చదివితే అర్థం కాదని ఆమెకు తెలుసు. అందుకని తర్వాత మల్లాది పుస్తకం తీసింది. ఇది సగంలో వదిలిపెట్టడం కష్టం, చదవటం మొదలుపెట్టాక ఆ ఏకాగ్రతను భంగం చేసుకోవలసి వస్తుందని భయపడింది. అటుపైన యద్దనపూడి నవల ఒకటి తీసి అది అప్పటికే ఐదారు సార్లు చదివారని గ్రహించి పక్కన పెట్టింది. ఈలోగా రాజారావు జరిగిన ఆలస్యానికి భయపడుతూ వసుంధర అలకపాన్పు ఎక్కితే తాను ఏ మూడు వరాలు ఇవ్వాల్సి ఉంటుందో అని ఆలోచిస్తూ ఇల్లు చేరుకున్నాడు. బాల్కనీలో భార్య కనపడలేదు. అప్పుడు అతని భయం కోపంగానూ చిరాగ్గానూ మారింది. రాజారావుకి వసుంధరకు పెళ్ళై పదిహేడేళ్లు దాటింది. పెళ్ళైనప్పటి నుండి కొనసాగుతున్న సంప్రదాయం ఏమిటంటే, అతడు బయటికి వెళ్తూ ఉంటే కింద పోర్షన్ అయితే గుమ్మంలో నుంచి, మేడ పోర్షన్ అయితే బాల్కనీలో నుంచి ఆమె వీడ్కోలు చెప్పాలి. ఇంట్లోకి వస్తున్నప్పుడు చూపులతోనే ఆహ్వానించాలి. ఆ ఆచారం ఏ రోజు తప్పినా ఆ రోజు గొడవ తప్పదు. భార్యను సంజాయిషి అడగాలనుకుంటూ మెట్లెక్కి తన వాటా సమీపించి తలుపు తట్టాడు రాజారావు. ఆ శబ్దం వింటూనే వచ్చింది రాజారావేనని వసుంధర గ్రహించేసింది. వేలి ముద్రలను బట్టి ఒక మనిషిని గుర్తించటంలో ఆ శాఖకు చెందిన నిపుణుడు పొరపడవచ్చు గాని తలుపు తట్టిన చప్పుడుని విని వసుంధర చిన్న పొరపాటు కూడా లేకుండా వచ్చింది పాలవాడో పని మనిషో చాకలో రాజారావో చెప్పగలదు.
ఒరే బాబీ, వెళ్ళి తలుపు తీయి అంది వసుంధర. అది వసుంధర చేసిన రెండో పొరపాటు. బాల్కనీలో ఉండకపోతే భర్త తలుపు తట్టగానే వసుంధరే స్వయంగా వెళ్ళి తలుపు తీయాలని బ్రిటిష్ రాజ్యాంగం లాంటి నియమం ఉన్నదా ఇంట్లో. అప్పటికి పిల్లలిద్దరూ స్కూల్ నుండి తిరిగొచ్చి భోజనాలు చేస్తున్నారు. పని లేకపోతే పది గంటలు, హెచ్చరించకపోతే రెండు గంటలు భోంచేస్తూ ఉంటారు వాళ్ళు. బాబీకి పదకొండేళ్ళు, వాడి అక్కకు పన్నెండున్నర. అక్క, నాకు కాలు తిమ్మిరెక్కింది, వెళ్ళి నువ్వు తలుపు తీయి అన్నాడు బాబీ. నేను తింటున్నది పులుసు అన్నం, అసహ్యంగా ఇల్లంతా పడుతుంది, అందుకని నువ్వే వెళ్ళు అంది పాప. అప్పుడే పులుసులోకి వచ్చేస్తున్నానని పెద్ద గొప్ప చేస్తున్నావు కానీ నేను పచ్చడి రెండుసార్లు కలుపుకున్నాను తెలుసా అన్నాడు బాబీ. పిల్లలు తండ్రి వచ్చిన మాట మర్చిపోయి గొడవలో పడ్డారు. రాజారావు మళ్ళీ తలుపు తట్టాడు. బాబీ, వెళ్ళి తలుపు తీసావా అంది వసుంధర. చూడమ్మా, అక్కను వెళ్ళి తీయమంటే తీయటం లేదు అన్నాడు బాబీ. అది వాడి పనమ్మా, నేనెందుకు తీయాలి అంది పాప. పాప, నువ్వు వెళ్ళి తలుపు తీయి అంది వసుంధర. ఏం తమ్ముడు వెళ్ళి తీయొచ్చుగా అంది పాప ఉక్రోషంగా. ఇప్పుడు అది నీ పని, నేనెందుకు చేయాలి అన్నాడు బాబీ. ఈలోగా రాజారావు మూడోసారి తలుపు తట్టాడు. అంత త్వరగా భర్త కంట పడకూడదనుకున్న వసుంధర ఇంకా పిల్లలతో లాభం లేదనుకుని తనే వెళ్ళి తలుపు తీసింది. తలుపు తీయటానికి ఇంత ఆలస్యమా అన్నాడు రాజారావు కోపంగా. పాలవాడనుకుని గిన్నె కడుగుతున్నాను అంది వసుంధర. పాలవాడొచ్చేది పొద్దున్న కదా, సాయంత్రం కాదుగా అన్నాడు. మనం ఇంకా సాయంత్రంలోనే ఉన్నావా? నాకప్పుడే పొద్దు గడిచి పొద్దు పొడిచినట్లుంది అంది వసుంధర. నేనేం అంత ఆలస్యం చేయలేదే అన్నాడు రాజారావు. అసలు ఆలస్యం ఎందుకైంది? బాగుంది, ఆఫీస్ అన్నాక ఓ రోజు అటు ఇటు అవుతూ ఉంటుంది, అదే తప్పే అన్నాడు రాజారావు. ఆలస్యమైతే మీరు నాకు ముందుగా చెప్తారు అంది వసుంధర. తెలిస్తే ఎందుకు చెప్పను? నేను మాత్రం ఏమన్నాను? ఆలస్యం ఎందుకైందో చెప్పండి అన్నాను అంతేగా అంది వసుంధర. ఏం కాస్త ఆలస్యమైతే ఏమైంది? నేను మీకోసం అలా బాల్కనీలో కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నాను. ఆ చూశానులే అన్నాడు రాజారావు. అలా వెటకారం ఏం చెయ్యక్కర్లేదు, బాల్కనీలో ఎదురు చూసి చూసి చివరికి ఇంట్లోకి వచ్చేశాను అంది వసుంధర. ఇంతకీ ఏమంటావు? అదే ఆలస్యం ఎందుకైంది? ఏం నువ్వు చేసిన టిఫిన్ చల్లారిపోయిందా అన్నాడు.
రాజారావు ఇంటికి రాగానే టిఫిన్ కావాలి. కానీ వసుంధర బేరాలు లేని టీ కొట్టువాడిలా మనిషిని చూస్తేగానే టిఫిన్ చేయదు. ఈ విషయమై రోజు ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. టిఫిన్ చేస్తున్నాగా అంటుంది వసుంధర. చేసి ఉంచొచ్చుగా అంటాడు రాజారావు. వేడివేడిగా ఉండక్కర్లేదు, రెడీగా ఉండటమే నాకు కావాలి అంటాడు. అతను అలా అంటాడని వసుంధరకు తెలుసు. కానీ ఆ రోజు కూడా ఆమె టిఫిన్ చేయలేదు. టిఫిన్కి ఆలస్యానికి సంబంధం ఏంటి? నేను ఇంటికి ఎప్పుడు వస్తాయో టిఫిన్ ఏమి చల్లారిపోదుగా అన్నాడు రాజారావు. ఇదిగో ఇప్పుడే టిఫిన్ చేస్తున్నా అంటూ ఆమె వంటింట్లోకి వెళ్ళింది. రాజారావు పడకగదిలో మంచం మీద వాలి న్యూస్ పేపర్ తీశాడు. వసుంధర కోపం పెరుగుతోంది. రాజారావు ఇంటికి ఆలస్యంగా వచ్చాడు. అందుకు కారణం చెప్పలేదు. పైగా టిఫిన్ ఏమి చల్లారిపోదుగా అంటూ వెటకారం చేశాడు. అసలు అతడు టిఫిన్ కోసమే ఇంటికి వస్తాడా? ఆఫీస్ నుంచి రాగానే రాజారావు ప్రతిరోజు బట్టలు మార్చుకుని వంటింట్లోకి వస్తాడు. అతడు ఆఫీస్ కబుర్లు చెప్తూ ఉంటే ఆమె ఆడవాళ్ల కబుర్లు చెప్తుంది. ఒక్కరితి వంటింట్లో ఉండి టిఫిన్ చేయాలంటే ఆమెకు చిరాకు. వసుంధర పెనం మీద దోశలు వేస్తోంది. దోశలను మించి వేగిపోతుంది ఆమె మనసు. ఆమె దోశలు వేయటం అయ్యేసరికి పిల్లలిద్దరి భోజనాలు అయ్యాయి. కంచాలు వాష్ బేసిన్లో వేయటానికి వంటింట్లోకి వచ్చింది పాప. ఇదిగో ఈ దోశలు పట్టుకెళ్ళి మీ నాన్నగారికి ఇవ్వు అంది కూతురుతో. నువ్వే అయ్యమ్మా, నువ్విస్తేనే నాన్నగారికి ఇష్టం అంది పాప. నేనివ్వను, నాకు నాన్నగారి మీద కోపం వచ్చింది అందామె. పాప కళ్ళు పెద్దవయ్యాయి. వెంటనే తమ్ముడు అని పిలిచింది. వాడు పరుగున రాగానే వాడితో, ఒరేయ్ అమ్మకు నాన్నగారి మీద కోపం వచ్చింది రోయ్ అంది. బాబీ కళ్ళు కూడా పెద్దవయ్యాయి. బాబీ పాప అస్తమానం దెబ్బలాడుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలు అలా దెబ్బలాడుకోకూడదని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు మారటం లేదు. వాళ్ళు ఎప్పుడైనా దెబ్బలాట మానితే అందుకు కారణం తల్లిదండ్రి వేసే సుత్తి భరించలేకపోవటమే. అలాగే తాము తల్లిదండ్రులకు సుత్తి వేసే అవకాశం రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అంతేకాకుండా పెద్దవాళ్ల కోపం వచ్చినప్పుడు సినిమాల్లో చిన్నపిల్లల్లా వాళ్ళ మధ్య సామరస్యం కుదర్చాలని వాళ్ళకుంటుంది. బాబీ పాప ఒకరికొకరు సైగ చేసుకున్నారు. బాబీ వెళ్ళి తండ్రికి టిఫిన్ ఇచ్చి, అమ్మకు మీ మీద కోపం వచ్చిందిట అని చెప్పాడు. అమ్మ బంగారు తల్లి, అనవసరంగా మీకులా కోపగించుకోదు అన్నాడు రాజారావు భార్యకు వినపడేలా కాస్త గట్టిగా. అనేవన్నీ అనేసి బంగారు తల్లి అంటే కోపం పోతుందా అని వసుంధర గొణుక్కుంది. అది పాప విని వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి, అనే మాటలన్నీ అనేసి బంగారు తల్లి అంటే అమ్మకు కోపం పోతుంది అనుకున్నారా అని తండ్రిని గట్టిగా మందలించింది. రాజారావుకు కూతురు మాటలు వింటూ ఉంటే ముచ్చటేసింది. అమ్మకు కోపం పోకపోతే నాకు టిఫిన్ ఎలా సహిస్తుంది అన్నాడు. బాబీ తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా నువ్వు లేనిదే నాన్నగారికి టిఫిన్ సహించదట, పాపం తినకుండా కూర్చున్నారు రా అమ్మా అన్నాడు.
కొడుకును చూస్తే వసుంధరకు ముచ్చటేసినా నేను రాను అంది. కానీ తండ్రి చేత క్షమాపణ చెప్పిస్తానని బలవంతంగా తల్లిని అక్కడి నుంచి కదిపాడు బాబీ. నేను ఇక్కడ నిలబడతాను, మీ నాన్నగారిని టిఫిన్ తినమను అంది వసుంధర పాపతో. నీతో చెప్తే ఎందుకు తింటానో నాతో చెప్పమను అన్నాడు రాజారావు. అమ్మ మీతో చెప్పదు, మీరు అమ్మకెందుకు కోపం తెప్పించాలి అంది పాప. కోపం నేను తెప్పించలేదు, అమ్మ మీతో విసిగిపోయి అదంతా నా మీద చూపిస్తుంది అన్నాడు రాజారావు. భర్త ఇలా తెలివిగా నేరాన్ని పిల్లల మీదకు తోసేయటం వసుంధరకు నచ్చలేదు. లేదమ్మా, నాకు మీ మీద కోపం లేదు అని ఆప్యాయంగా వాళ్ళను దగ్గరకు తీసుకోవాలనుకుంది. కానీ అలా చేస్తే వాళ్ళు మొండికేసిపోతారని భయపడింది. అవునా అమ్మా అంది పాప. అంది వసుంధర అయిష్టంగానే. భర్త సమయస్ఫూర్తిని ఆమె మనసులో తిట్టుకుంది. రాజారావు ఆమె వంక కృతజ్ఞతగా చూశాడు. అది ఆమెకు నచ్చలేదు. ఈవేళ చూడండి, అమ్మ మెచ్చుకునేలా పనిచేస్తాం అన్నారు పిల్లలు. అంతే, వాళ్ళు వసుంధరని ఇంకా ఏ పని చేయనేలేదు. పాప వంట, బాబీ సాయం. ప్రతిదానికి పాప తల్లిని అడగాలని అడుగుతూ ఉంటే ఒక్కొక్కసారి వసుంధరకు చిరాకు కూడా వచ్చింది. కానీ పని చేస్తున్నా కూడా తిడుతున్నారని ఏడుస్తారని ఊరుకుంది. కూరలోని పాళ్లన్నీ వసుంధరే తీసి పాప చేతికి అందించింది. కారం తనే కొట్టి చివర్లో పాపను ఒకసారి కొట్టనిచ్చింది. ముక్కలు తనే తరిగి పాపను నీళ్లల్లో వేయమంది. పిల్లలిద్దరూ పూర్తిగా తల్లి సాయం తీసుకుంటూ ఆమె సాయం లేకుండానే అన్ని పనులు తామే స్వయంగా చేస్తున్నామన్న భ్రమలో ఉన్నారు. వాళ్ళకు ఆ భ్రమ కలిగించడం కోసం వసుంధర మామూలు కంటే ఎక్కువ శ్రమ పడాల్సి వచ్చింది. వంట పూర్తయ్యే సమయానికి వాళ్ళ ఇంటికి రవి వచ్చాడు. రవి రాజారావు స్నేహితుడు. ఏదో విషయం అడగటానికి వచ్చాడు అతను. ఉండండి, టీ కలుపుతాను అంది వసుంధర అతడు వెళ్ళిపోబోతూ ఉంటే. టీ నువ్వు కలపటానికి వీల్లేదు అంది పాప వంటింట్లో అడుగుపెట్టిన తల్లితో. వసుంధర గిన్నెలో నీళ్లు పోస్తే అవి పారబోసి అన్నే నీళ్లు పోసింది పాప. టీ పొడి తల్లి వేరే కాగితంలో పోసిస్తే అది తను నీళ్లల్లో వేసింది. తల్లి డికాక్షన్ వడపోశాక అవసరం లేకపోయినా తను మళ్ళీ వడపోసింది. ఇలా టీ ఇవ్వటానికి చాలా ఆలస్యమైంది. టీ కోసం చాలాసేపు ఉంచారు అన్నాడు రవి. ఎలా ఉంది అంకుల్ టీ? నేనే పెట్టాను అంది పాప. రవి టీ చప్పరించి చాలా బాగుందమ్మా అని మెచ్చుకునే రాజారావుతో, ఏమిటండి అప్పుడే మీ అమ్మాయి చేత టీ కల్పిస్తున్నారా అన్నాడు. టీ ఏమిటి అంకుల్, ఈరోజు వంట కూడా నేనే చేశాను అంది పాప. అక్కకు నేను సాయం చేశాను అంకుల్ అన్నాడు బాబీ.
రాజారావు స్వరం తగ్గించి, ఆఫీసు నుండి ఆలస్యంగా వచ్చానని, మా ఆవిడికి కాస్త కోపం వస్తే పిల్లలిద్దరూ శాంతి ప్రయత్నాలు ప్రారంభించి వంట వాళ్లే చేస్తామన్నారు అంటూ క్లుప్తంగా జరిగింది చెప్పాడు. రవి వెంటనే, మీ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకోవాలి. నాకు కోపం వచ్చినా మా ఆవిడికి కోపం వచ్చినా పిల్లల్ని చూస్తే మరింత రెచ్చిపోతాం అన్నాడు. రాజారావు నవ్వేశాడు. మీరనేమిటి, మేమైనా అంతే. నిజంగా కోపం వచ్చినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినా అప్పచ్చులు పడిపోతాయి. ఈరోజు సరదాకు ఉత్తుత్తిగా కోపగించుకున్నాం కదా అని వాళ్ళని భరించాం అంతే అన్నాడు. రవి వెళ్ళిపోయాక ఆయనతో నాది ఉత్తుత్తి కోపం అని ఎందుకన్నారు అంది వసుంధర. పోని నిజం కోపమే అనుకో, ఇప్పుడు పోయిందిగా అన్నాడు రాజారావు. అప్పుడే ఎందుకు పోతుంది అంది వసుంధర కోపాన్ని నటిస్తూ. అది చూసి, ఏ అమ్మకింకా కోపం పోలేదుట బాబీ, రేపు కూడా మనమే వంట చేసి అమ్మను సంతోష పెడదాం అంది పాప. వసుంధరకి అది సహాయంలా కాక బెదిరింపులా ధ్వనించడంతో అబ్బే నాకేం కోపం లేదు అంది. ఆ తర్వాత నుంచి తనకెప్పుడైనా కోపం వచ్చినా పిల్లలకు తెలియనిచ్చేది కాదు వసుంధర. పిల్లలు పనుల్లో సాయం చేస్తే ఏ అమ్మకు ఎప్పుడు కోపం రాదు అని రాజారావు చెప్పినప్పుడు బాబీ పాప అందులోని వ్యంగ్యం తెలియక అంతా తమ ప్రతాపమేననుకుని మహాగర్వపడిపోయారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.